ఆ ఇల్లు, ఆ ముందు గడ్డి మోపుది ఇలాంటిది ఉండాలన్నమాట. ఇప్పుడు మా తమ్ముడే, ఈయనే డైరెక్టర్. పెద్ద ఆయనతో అందరితో కలిపి అనమాట. ఇప్పుడు మీరు ఉండాలి.
ఇక్కడ తీసేస్తాను మాకు. మూతలు ఎలాగున్నారా?
అంటే మీలాంటి కలాలండి. అంటే ఈ లొకేషన్లో శ్రీకాకుళం చిత్రాలని మన జిల్లా తాలూకా నడవడులని చూపిస్తారు. మంచిదే కదా, అందుకని. రామ్ నా ఫ్రెండ్, మేము అందరం రైతు
అదిగో, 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 మన సినిమా హీరో అతను.
ఆ కుర్రోడు హీరో చేసి.
అనియా.
దా. చూసు, ఫస్ట్ ఎంట్రీ ఎలా సరైన వాళ్ళు, పెద్దమ్మలు, చిన్నమ్మలు అందరి దగ్గరికి ఫస్ట్ ఎంట్రీ నువ్వు.
మన సినిమా హీరో నటిస్తాను.
ఏ పాత రోజులు గుర్తొస్తున్నాయరా మీరు ఇవన్నీ వలుస్తుంటే.
అంతా ఒక
టీవీలకి అన్నిటికి వస్తాయి.
ఛానల్కి వస్తాయి అన్ని, పెద్ద సినిమానమ్మా.
అదే నేను అంటున్నా, ఆయురారోగ్యం మీలాంటి ఉండాలి అందరికీ. ఇప్పుడు కాదు, ఇంకా టైం ఉంది. అంటే మనము కార్తీక విరిగిన తర్వాత వస్తాం.
కాదు, ఫోటోలు తీస్తుంటే బాగుంటారు, చేస్తారు.
లేదు, లేదు.
రైతు భరోసా గల ఆడ తీస్తాను, ఏటుకైనా.
సినిమా అమ్మా, సినిమా. ఇల్లు చూస్తాం అంటే ఇల్లుకి సరిపోయినట్టు ఉండాలి.
వాళ్ళకి ఇప్పుడు నాలుగైదు ప్లేసులు చూస్తారన్నమాట. టౌన్లో అంటే అనుకో, వందలాది జనాలు వచ్చే షూటింగ్ గీటింగ్ కానివ్వరు. అదే మళ్ళా ఊరు అనుకో, మన ఊరు కావలసిన మట్టుకు ఉంటాం. అందుకని నేను బోర్బద్ర ఎప్పటికీ మా రాము మేము అందరం ఒక దగ్గర ఉన్నాం. మీ ఊళ్ళు అక్కడ, నాది బోర్బద్ర. వీళ్ళందరూ మనకి అక్కడ నుంచి వస్తారు, హైదరాబాద్, శ్రీకాకుళం, వైజాగ్.
దా. అమ్మా, వస్తాను.
అమ్మ,
ఈ ఇల్లు.
నేను అది చెప్తాను.
బొచ్చల ప్రెసిడెంట్ అలా అక్క, ఈ అమ్మ.
ఆ?
బొచ్చల ప్రెసిడెంట్.
ప్రెసిడెంట్ అలా అక్కవా? అవునా? మేనత్తవా? పోన్లే, పోన్లే, పోన్లే.
సరే అమ్మా, అయితే.
అయ్యా, వెళ్ళండి.